యెహెజ్కేలు 26:15 నుండి 21వ వచనం వరకు ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. తూరును గూర్చి ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, తూరు పట్టణం గురించి తెలియజేస్తున్నాడు. ఇది సాతాను సంబంధమైన పట్టణం, లోక నివాసుల్ని భక్తిహీనులుగా చేసే పట్టణము, దేవునికి విరోధమైన పట్టణము. అయితే దేవునికి విరోధంగా ఉన్నదాని అన్నిటికీ కూడా మనుషులకే కానీ పట్టణాలంటే పట్టణంలో ఉన్న మనుషులకి, అదే రీతిగా ఆ పట్టణంలో ఐశ్వర్యం ఉంటుంది కనుక ఆ పట్టణాల్లో వారు ఐశ్వర్యం పొందటానికి, సుఖించటానికి, సంపాదించటానికి అనేకమైన వనరులు ఉంటాయి కనుక వాటన్నిటినీ కూడా ఏం చేస్తాను? నాశనం చేస్తాను. ఈవెన్ ఇశ్రాయేలు కూడా భక్తిహీనులైనప్పుడు దేవుడు అదే మాట చెప్తున్నాడు. ఇశ్రాయేలు భక్తిహీనులైన భక్తిహీనులు భక్తిహీనతలో కొనసాగి భక్తులను కూడా పాడు చేస్తున్నప్పుడు దేవుని తీర్పులు తప్పకుండా వస్తాయి. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు మన తీర్పు సిలువలో తానే పొంది తన రక్తం చేత విమోచించి తన ప్రజలుగా చేసుకుని సమాజంగా సంఘముగా సమకూర్చి తనని ఆరాధించే ప్రజలుగా, తన యెడల భయభక్తులు కలిగి ఉండే ప్రజలుగా, ఈ లోకంలో ఈ లోక విలాసాలని కోరుకోకుండా ఉన్నదాంతో తృప్తిగా ఉండి భక్తి కలిగి ఉండే రీతిగా దేవుడు మనల్ని ఏం చేశాడు? సిద్ధపరుస్తున్నాడు. అందుకనే ఎవరు కూడా శ్రమను శిక్షను కోరుకుంటారు? ఎవరైనా జైలు జీవితాన్ని కోరుకుంటారు? కాబట్టి అక్రమం చేసేవారు మాత్రమే తప్పదు వారికి. కోరుకున్న పట్టుబడినప్పుడు ఏమవుతుంది? అతిక్రమం ఎప్పుడు కూడా దండిస్తుంది. సో ఈ లోకము శరీర విషయంలో దండిస్తుంది, అయితే దేవుడు ఆత్మ విషయంలో దండిస్తాడు. అందుకనే రెండు రకాలుగా కూడా మానవుడికి శిక్ష అనేది ఉంటుంది. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు మనం భక్తిహీనులమైనప్పటికీ కూడా మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని విమోచించాడు కనుక మనము దేవుని ప్రేమిస్తూ జాగ్రత్తగా ఉండాలి. దేన్నైతే తీర్పు తీరుస్తానంటున్నాడో ఆ పట్టణానికి పోవాలి, దాంట్లో నివాసం ఉండాలి, దాంట్లో ఇది చేయాలి అది చేయాలి అనుకోకూడదు అన్నమాట. చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయము, యాకోబు పత్రిక 4వ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం చదవండి.
కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఇది అది చేతమని చెప్పుకొనవలెను.
కనుక
ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు. ఇట్టి అతిశయమంతయు చెడ్డది.
చూసారా? తర్వాత 13వ వచనం చదవము.
నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం నుండి వ్యాపారం చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకుని వారలారా,
చూసారండి, ఎవరితో చెప్తున్నాడు ఇది? ఒక సంవత్సరం ఉండి
వ్యాపారం చేసి
ఏమైనా విశ్వాసులు కూడా చాలామంది అలాగా దేవుడు నాతో మాట్లాడాడు, నాకు వాగ్దానం ఇచ్చాడు, ఇవన్నీ కాదు. కాబట్టి వాళ్ళ జీవనోపాధి కొరకు నీకు ఏమన్నా చేసుకోవాలంటే చేసుకో. ఆల్రెడీ నీకు ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి, ఇంకా ధనాపేక్ష కలిగి ఇటు అటు పోయి అది చేస్తాను ఇది చేస్తాను అంటే దేవుని పనులు ఎవరు చేస్తారు కదండి? అదే నిన్నేం చేస్తుంది? సో ఇలాంటి పట్టణాలు ఏం చేస్తాయంటే ఆకర్షిస్తాయి. ఇలాంటి పట్టణాలు ఆకర్షిస్తాయి. నిన్ను ధనవంతులుగా చేస్తాం, మా దగ్గరికి రా అని. ఈవెన్ విశ్వాసాలను సైతం ఏం చేస్తుందంటే ఆ పట్టణాలు ఆకర్షిస్తాయి. అలా లేకుండా రేపేం సంభవిస్తుందో నీకు తెలియదు కనుక హఠాత్తుగా చనిపోతే మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ భక్తిహీనుడిగా చనిపోతే మనం నరకానికి వెళ్ళవలసి ఉంటుంది కనుక అవన్నీ మానుకుని ప్రభు చిత్తం అయితే ఇది చేస్తాను అది చేస్తానని చెప్పుకోవాలి. అంతేగాని ఏదైనా మన ఇష్టానుసారంగా చేయటానికి మన ఆధీనంలో లేదు కదా. మన కాలగతులన్నీ ఎవరి ఆధీనంలో ఉన్నాయి? దేవుని ఆధీనంలో ఉన్నాయి. ఏ క్షణం ఏం జరగాలో ఏం జరుగుతుందో మనకేమీ తెలియదు. ఎవరికి తెలుస్తుంది? అందుకనే ఆ దేవునికి అప్పచెప్పుకుని జాగ్రత్తగా ఉండి వాక్యం నేర్చుకుని ఈ లోకం వైపు మళ్ళింపబడకుండా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఈ తూరు పట్టణము అట్లా మనుషుల్ని ఏం చేస్తుందండి? ఆకర్షించి మోసం చేస్తుంది. అందుకనే అది ఇశ్రాయేలుకు కూడా విరోధంగా పనిచేసింది. ఆ కారణం చేత దాని మీదకి దేవుడు ఏం తీసుకొచ్చాడు? తీర్పు తీసుకొచ్చాడు. చూడండి, ప్రకటన గ్రంథంలో కూడా 18వ అధ్యాయంలో 15వ వచనం చదవండి.
ఆ పట్టణము చేత ధనవంతులైన ఈ సరుకుల వర్తకులు ఏడ్చుచు దుఃఖపడుచు, అయ్యో అయ్యో, సన్నపునార బట్టలను ధూమ్ర రక్తవర్ణపు వస్త్రములను ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యము ఒక్క గడియలోనే పాడైపోయేనే అని చెప్పుకొనుచు దాని బాధను చూచి భయాక్రాంతులై దూరముగా నిలుచుందురు.
ఆ పట్టణం చేత ఈ సరుకుల వర్తకులు పడుచు చూసారండి. ఇంకా సరే కిందకి కూడా చదువుకుంటే మీకు అర్థమవుతుంది. ఇది కూడా బబులోను పట్టణం గురించి. బబులోను పట్టణమైనా తూరు సీదోను పట్టణాలైనా ఏ పట్టణం అయినప్పటికీ కూడా ఈ దేశాలన్నీ కూడా అరేబియా దేశాలు లాంటివి, సౌదీ అరేబియా లాంటివి, ఇటువంటివన్నీ కూడా వాళ్ళకి ధనం ఎక్కువగా ఉంది. ఎందుకంటే వారు కూడా అబ్రహాం సంతానమే, ఇష్మాయిల్ సంతానం. ఇష్మాయిల్ ఎవరి సంతానం? అబ్రహాము శరీర సంబంధమైన సంతానం, అబ్రహాముకి దాసి సంతానం కదా. మనం కూడా ఒకప్పుడు ఎవరు దాసి సంతానంగా ఉన్నాం, పాపానికి దాసులంగా ఉన్నాం. అయితే యేసుక్రీస్తు నందు ఏం చేశాడు? విడిపించి స్వతంత్రురాలి పిల్లలుగా చేశాడు. లేకపోతే అబ్రహాం సంతానంలో స్వతంత్రులుగా మనల్ని చేశాడు క్రీస్తు యేసు. కాబట్టి ఇప్పుడు మనం ఈ పట్టణాన్ని వదిలేసి పరలోకపు పట్టణాన్ని చేరాలి. ఇప్పుడు పరలోక అనే పట్టణానికి తగినట్టుగా మనం జీవించాలి, కానీ ఈ భూలోకపు పట్టణాన్ని ఆశించి వాటి కొరకు చేయకూడదు. యేసు ప్రభువుని కూడా ఈ సాతాను ఏం చేశాడంటే శోధించాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం, లూకా సువార్త 4వ అధ్యాయంలో కూడా ఈ మాటలు ఉంటాయి కదా. వాడు యేసు ప్రభువుని శోధించాడు. శరీరాశను బట్టి, నేత్రాశను బట్టి, జీవపు డంబాన్ని బట్టి ఏం చేశాడు? శోధించాడు కదా. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? వాక్యాన్ని, వాడికి కూడా వాక్యాన్ని చెప్పాడు. నువ్వు ఎన్నన్నా చెప్పుకో, ఓ సాతానా, నువ్వు ఎన్నన్నా చెప్పుకో, నేను వాక్యం చెప్పినట్టే చేస్తాను. మనం చాలామంది ఏమంటారంటే నేను బైబిల్ పక్కన పెడతా చూడండి. సో మనం చెప్పినా చెప్పకపోయినా చాలాసార్లు కొన్నిసార్లు శోధనకు గురైనప్పుడు, మనలో ఏదైనా తలంపు పుట్టినప్పుడు బైబిల్ అంతా పక్కన పెడతాం కదండి. బైబిల్ పక్కన పెట్టుకో. యేసు ప్రభు దేన్ని బట్టి జయించాడు? బైబిల్. నాకు ఈ లోకంలో దరిద్రత ఉన్నా సరే, 40 దివారాత్రాలు ఆల్రెడీ ఉపవాసం ఉన్నాను, ఇంకా 40 రోజులు ఉన్నా సరే, ఈ 40 రోజులు బతికించిన నా తండ్రి ఇంకా కావాలంటే కూడా ఏం చేస్తాడు? కానీ నీకు దాసుడు కాను, నీవే నాకు దాసుడు అని చెప్పాడు. సాతాను నీకు దాసుడా, నువ్వు సాతానికి దాసుడా? మనకంట తెలుగులో మాట్లాడతాడు మన సారు. కాబట్టి మనకి సాతాను. కాబట్టి ఏం చెప్పినట్టు చేయాలి మరి? దేవుని మాటను బట్టి చేయాలి, దేవుని దాసులైతే. కానీ వాడు శోధించినప్పుడు అటు వెళ్ళిపోతూ ఉంటాం. ఏమో సుజాత, అట్లా వెళ్ళిపోతుంది. అందుకనే 600 అయినా 106 అయినా ఏం కావాలి? మందిరానికి రావాలి. ఎప్పుడు? ఆదివారం ఒక్కరోజు వస్తే చాలు.
మిగిలిన రోజులు ఎక్కడున్నాం? బబులోన్లో ఉన్నాం, లేక తూర్లో ఉన్నాం. సరే, జీవనోపాధి కొరకు పని చేసుకుంటే పర్వాలేదు, కానీ కొంతమంది ఇటు అటు డైవర్ట్ అయిపోతూ ఉంటారు, లేకపోతే వాక్యం పట్ల ఆసక్తిని కోల్పోతారు. అలా లేకుండా జాగ్రత్తగా ఉండి నేర్చుకోవాలి. కాబట్టి ఈ ధనికులైన అది ధనిక పట్టణాలన్నీ కూడా ఏమవుతాయి? తీర్పుకు గురవుతాయి, అవన్నీ పాడైపోతాయి. దేన్ని ఆధారం చేసుకున్నారో అవన్నీ పాడైపోతాయి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారంటే వీటికి రండి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారంటే చూడండి, 17వ వచనం చదవండి.
వారు నిన్ను గూర్చి అంగలార్పు వచనమెత్తి ఇలాగు అందురు: సముద్ర నివాసమైన దానా, ఖ్యాతి నొందిన పట్టణమా, నీవెట్లు నాశనమైతివి? సముద్ర ప్రయాణం చేయుట వలన దానికిని దాని నివాసులకును బలము కలిగెను. సముద్రవాసులందరినీ భీతిల్ల చేసినది ఇదే. ఇప్పుడు నీవు కూలినందున ద్వీపములు కంపించుచున్నవి. నీవు వెళ్ళిపోవుట చూచి సముద్ర ద్వీపములు కదులుచున్నవి.
19.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నివాసులు లేని పట్టణముల వలెనే నేను నిన్ను పాడు చేయునప్పుడు మహాసముద్రము నిన్ను ముంచునట్లుగా నీ మీదికి నేను అగాధ జలములను రప్పించెదను. పురాతన కాలమందు పాతాళంలోనికి దిగిపోయిన వారి యొద్ద నీవుండునట్లు నేను నిన్ను పడవేసి, నీవు జనము లేని దానవగుటకై పురాతన కాలంలో పాడైన జనుల యొద్ద భూమి క్రిందనున్న స్థలములలో నీకు నివాసము నిర్ణయింతును. పాతాళంలోనికి దిగిపోవు వారితో కూడా నిన్ను నివసింపజేసెదను.
చూశారండి, పట్టణం అంటే పట్టణంలో ఉన్న వారంతా కదా, ఆ సుఖ విలాసాలన్నీ కోరుకున్న వారు కూడా భక్తిహీనులై దేవుని మీద ఆధారపడకుండా ఆ విధంగా దీన్ని ఇంకో రకంగా ఆ పట్టణంతో వ్యభిచారం చేశారంట కదా. అంటే దేవుణ్ణి విడిచేసి ఆ పట్టణంలో ఉండి ఆ పట్టణంలో డబ్బు సంపాదించుకోవాలి, ఇది చేయాలి అది చేయాలని కేవలం దాని మీదే ఏం చేస్తున్నారండి. ఇప్పుడు చాలామంది ఈ క్రిస్టియన్ కంట్రీస్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ శరీరానుసారంగా మారిపోయారు. ఎవరికి కూడా రక్షణార్థమైన విశ్వాసం చాలా తక్కువ మందికి ఉంటుంది. అమెరికా అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఏమనుకుంటారంటే America is a Christian country, 95% are Christians అంటున్నారు. 95% క్రిస్టియన్సా? పేరు పెట్టుకున్న క్రిస్టియన్సా? లేదు. ఇప్పుడు వాళ్ళకే సువార్త చెప్పవలసి వస్తుంది. ఇప్పుడు మన ఇండియన్ చర్చెస్ ఉన్నాయనుకోండి, నేను కూడా వెళ్ళినప్పుడు సూపర్ మార్కెట్ల దగ్గర అక్కడక్కడ నుంచుని వచ్చేవాళ్ళకి ఇవ్వాలి. కొంతమంది తీసుకోరు, ఏం డిమాండ్ చేయదు, ఇట్లా నించుని కరపత్రం ఇవ్వాలి, తీసుకుంటే ఓకే, లేకపోతే లేదు. ఓకే అండి, అవసరం లేదంటారు. It's about Jesus Christ. No, you don't want Jesus Christ. ఎవరు చూశారు? ఆయన చనిపోయి తిరిగి లేచాడు, నువ్వు చూసావు అని అడుగుతారు. మళ్ళీ మనం చెప్పడానికి వినరు అనమాట. సో అట్లా అందుకనే దేవుడు ఇటువంటి వారి గురించి ఒక మంచి మాట చెప్పాడు. ఈవెన్ ఇస్రాయేల్ గురించే చెప్పాడు, మోటి మాట చెప్పాడు. చూడండి, ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదువు.
మీరు బ్రతికి అభివృద్ధి నొంది
మీరు బ్రతికి అభివృద్ధి నుండి
యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరచుకొనున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను.
పోయి కన్నట్లు
మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీవు దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకము చేసుకొనుము.
నీ మనసు మదించి అనే మాట ఉంటుంది.
ఆహారము వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన.
నీ మనసు మదించి నీవు తిరుగు వాక్యం గ్రహించు ఆజ్ఞల్ని. సరే, తర్వాత చూద్దాం. సరే, వీళ్ళు దేన్ని స్వతంత్రించుకోవాలి? ఇశ్రాయేలీలు కనానుని స్వతంత్రించుకోవాలి. యేసుక్రీస్తులో మనం దేన్ని స్వతంత్రించుకోవాలి? కానీ చాలామంది ఏం చేస్తున్నారు? తిరిగి లోకాన్ని సంపాదించుకోవాలి కదండి, లోకాన్ని సంపాదించుకోవాలి అని అటువైపు తిరిగిపోతున్నారు. వీళ్ళంతా క్రైస్తవులు కాదు. అర్థమవుతుందా? పేరుకి క్రైస్తవుడైన మాత్రం క్రైస్తవుడా కాదు కదా. క్రీస్తు నందు ఉన్నవారే క్రైస్తవులు కదా. మారు మనసు కలిగిన వాళ్ళు, రక్షణార్థమైన విశ్వాసం కలిగిన వాళ్ళు, లోక స్నేహం చేయకుండా క్రీస్తులో ఉన్నవారు కదా. ఈ అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థనలో ఎడుతూ కొనసాగాలి. దేవుని వాక్యాన్ని సరిగా నేర్చుకోవాలి. దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించాలి. ఓకేనా? అది కాబట్టి మిగిలిన వాళ్ళంతా ఎక్కడ పోతారు? క్రీస్తుకి వేరుగా ఉండి, క్రీస్తుకి వేరుగా ఉండి ఈ లోకంలో ఉన్న ఈ బబులోను పట్టణం కానీ, లేకపోతే తూరు సీదోను పట్టణాలు కానీ, ఇంకో పట్టణాల యొక్క ఐశ్వర్యాన్ని బట్టి, విలాస జీవితాన్ని బట్టి వారు శరీరంలో సుఖంగా ఉన్నప్పటికీ హఠాత్తుగా దేవుని తీర్పు వచ్చినప్పుడు ఏమవుతారండి? పాతాళానికి వెళ్ళిపోతారు పాతాళంలో అనేక మంది ఉన్నారంట. వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా ఏం చేస్తాను నేను? దిగిపోయేటట్టుగా చేస్తాను. దేవుని దయ వలన మనల్ని అటువంటి పరిస్థితిని విడిపించాడు, లోకం నుంచి విడిపించాడు, సాతానికి దాసులుగా లేకుండా చేశాడు. దీని కొరకు యేసు ప్రభు ఎంతో త్యాగం చేశాడు. సెలువులో ప్రాణం పెట్టవలసి వచ్చింది, రక్తం చేత విమోచించాడు, రక్షించాడు. ఇప్పుడు మనం దేనికి కొరకు ఎదురు చూడాలి? పరలోక పట్టణం. దేని కొరకు ప్రయాసపడాలి? పరలోక పట్టణం కదా. దేని కొరకు ప్రయాసపడకూడదు? ఈ లోక సౌఖ్యాల్ని అనుభవించడానికి ధనార్జన చేయకూడదు కదా. మనం బ్రతికి ఏం చేయాలి? దేవుని సేవించినట్లు దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు అన్నమాట. ఓకే అండి. అందుకనే సో అలాగే తర్వాత 20వ వచనం చదువు.
మరియు సజీవులు నివసించు భూమి మీద నేను మహాఘనకార్యము కలుగజేతును.
చేతను సజీవులు నివసించు భూమి మీద నేనేం చేస్తాను?
మహాఘనకార్యము
ఘనకార్యం చేతను.
నిన్ను భీతికి కారణముగా చేతును. నీవు లేకపోదువు పోవుదువు, ఎంత వెదికినను నీవెన్నటికి కనబడక యుందువు. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు.
ఎంత వెతికినప్పటికీ కనబడేది యేసుక్రీస్తు నందున్న వారే నిరంతరము కనపడతారు, మహిమలో ఉంటారు. మిగిలిన వారంతా పాతాళం ఉంటారు. ఎంత వెతికినాను ఈ పట్టణాలు కూడా ఎట్లా అయిపోతాయంటే సొదొమ గొమొర్రాలాగా అయిపోతాయి. సొదొమ గొమొర్రా ఏమైపోయింది? కాలి బూడిదైపోయింది. పట్టణం ఒకటే కాలి బూడిద అయిపోయిందా? దాని నివాసులు కూడా, పసిపిల్లలు కూడా. మరి పసిపిల్లల్ని ఎందుకు రక్షించలేదు? ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎవరండి? శాపగ్రస్తులు. తల్లిదండ్రుల పాపం ఎవరి మీదకి వచ్చింది? పిల్లల మీద. యేసు ప్రభు నమ్ముకుంటే తల్లిదండ్రులు అక్కడి నుంచి బయటపడతారు కదండి. అక్కడి నుంచి ఆ దినాల్లో అక్కడే ఉండి నేను భక్తి కలిగి ఉంటానంటే కుదరదు. అందుకనే లోతుని భార్య పిల్లల్ని ఏం చేశాడు? అయితే లోకంలో నుండి బయటికి రావాలంటే ఆ నిశ్చయత కావాలి, ఆ ఆశ కావాలి, నేను దేవునితో ఉంటానని ఆశ కావాలి. అయితే ఈ లోతు భార్యకి ఆశ లేదు కదండి. బలవంతంగా వచ్చింది, వెనక్కి చూడొద్దని కండిషన్ పెట్టాడు. అందుకని వీళ్ళ సంగతి వాళ్ళకి తెలుసు, తీసుకొచ్చిన వాళ్ళు కదా, ఆ దేవదూతలకి తెలుసు. అయితే నిజమా కాదా, కాలిపోతుందా లేదా, ఒకవేళ లేదంటే వీళ్ళకి వెళ్ళిపోదాం దేవుడు చెప్పిన మాటలు ఏమన్నా నెరవేరకుండా ఉంటాయా? దేవుడు చెప్పింది ఏమైనా అబద్ధం ఉంటుందా? కాబట్టి ఆమె వెనక చూసింది, వెంటనే ఏమైపోయింది అంటే ఉప్పు స్తంభం అంటే అటు ఇటు కాకుండా అటు లోకంలో లేదు, ఇటు. ఆ కారణం చేత తాను చేసిన తప్పును బట్టి ఏమైంది? పిల్లలు చెడిపోయారు, పిల్లలు చెడిపోయారు, లోతు చెడిపోయాడు. అర్థమవుతుందా? అది కాబట్టి అలాగా మన జీవితాలు ఉండకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. మన పిల్లల్ని కూడా జాగ్రత్తగా మనం ఏం చేయాలి? చూస్తున్నావా మీ పిల్లల్ని? వెళ్తారా పరలోకానికి? మందిరానికి? మందిరానికి వెళ్ళటం కాదు కానీ వాళ్ళు ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలి, రక్షణ మారు మనసు ఉండాలి, బాప్తిజం తీసుకోవాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఊరికి వెళ్తున్నారు వస్తున్నారంటే కుదరదు అన్నమాట. ఓకేనా? కాబట్టి వీళ్ళని నామకార్థ క్రైస్తవులు అంటారు. కనుక అలా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండేది మనం నేర్చుకోవాలి. చూడండి, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చదువు. మొదటి అధ్యాయం రెండవ వచనం.
యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసితిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలునకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
చాలు చాలు చాలమ్మా.
పాపిష్టి జనమా,
ఇక్కడ ఆకాశమా ఆలకించు, భూమి చెవియకు, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసింది. దేవుడు ఎప్పుడు ఏమైనా ఏం చేస్తాడండి? తనకు విధేయులైన వారిని గొప్పవారిగా చేస్తాడు. ఇప్పుడు ఇశ్రాయేలు గొప్పవారా లేకపోతే గొప్పవారు కాదా? గొప్పవారిగా ఎవరు చేశారు? వాళ్ళ దగ్గర ఏముంది? తిండి తిప్పలు లేకుండా. యాకోబు అన్నాడు, ఏమయ్యా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు పిల్లలారా, పోయి ఐగుప్తుకు పోయి ఏం చేయాలి? ఆహారం తీసుకురండి, కొనుక్కురండి. ఆహారంలో తన కొడుకునే గొప్పగా చేశాడు. ఆ కొడుకుని బట్టి వీళ్ళు కూడా ఏమయ్యారు? గొప్పగా గొప్పగా విస్తరించారు, వాళ్ళని ఘనపరిచారు, లేదా ఆస్తిపాస్తులు సంపాదించుకున్నారు. అయితే దేవుడు వారిని విడిపించి వారిని స్వతంత్ర జనంగా చేయాలనుకున్నాడు. కానీ వాళ్ళు ఏం చేయాలి? ఎప్పుడు కూడా ఐగుప్తు స్వభావం ఉంది, దాస్య స్వభావం ఉంది, కానీ స్వతంత్ర స్వభావం ఏమాత్రం లేదు కదా. అది సో లోకంతో వేరే స్వభావం ఉండాలి, క్రీస్తుని హత్తుకునే జీవితం ఉండాలి, పరిశుద్ధులైన ప్రజలతో సహవాసం చేసే ఆసక్తి ఉండాలి. దేంతో చేస్తున్నారు? దాంతో చేయకూడదు. అందుకని ఇక్కడ ఏమైంది? 7వ వచనం చదవమ్మా.
మీ దేశము పాడైపోయెను, మీ పట్టణములు అగ్ని చేత కాలిపోయెను, మీ ఎదుటనే అన్యులు మీ భూమిని తినివేయుచున్నారు. అన్యులకు తటస్థించు నాశనము వలె అది పాడైపోయెను. ద్రాక్ష తోటలోని గుడిసె వలెను, దోసపాదులలోని పాక వలెను, ముట్టడి వేయబడిన పట్టణం వలెను సీయోను కుమార్తె విడువబడి ఉన్నది.
తర్వాత 10వ వచనం.
సొదొమ న్యాయాధిపతులారా, యెహోవా మాట ఆలకించుడి. గొమొర్రా జనులారా, మన దేవుని ఉపదేశమునకు చెవియొగ్గుడి. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే: విస్తారమైన మీ బలులు నాకేలా? దహన బలులకు పొట్టేళ్లును, బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను. కోడెల రక్తమందైనను, గొర్రెపిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టము లేదు.
12.
నా సన్నిధిని కనబడవలెనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మును రమ్మను వాడెవడు? మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణము, దానిని ఇకను తేకుడి.
తర్వాత 18.
యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు: రండి, మన వివాదము తీర్చుకొందము. మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు.
చూసారా? తర్వాత
సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు. యెహోవా ఇలాగుననే సెలవిచ్చి ఉన్నాడు.
అదే మనసు మారకుండా లోపలేమో దాస్యం, బయటకేమో నేను దేవుని మందిరానికి వచ్చి బలులు అర్పిస్తాను, 4 రూపాయలు ఇస్తాను, ఇది సరిపోతుంది. ఓకేనండి. లోపల ఆంతర్యంలో మార్పు కోరుకుంటున్నాడు, హృదయంలో భక్తి భయాన్ని కోరుకుంటున్నాడు, పవిత్రతను దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయా పట్టణాలన్నిటికీ కూడా ఏ పట్టణాలైతే వారు సుఖించటానికి భక్తిహీనులుగా చేయడానికి కారణమైందో అవన్నీ కూడా ఏమైపోతాయి? దేవుడు ఆకాశానికి భూమికి కూడా ఏం చేస్తాడు? ఆజ్ఞిస్తాడు. పెద్ద పెద్ద భవనాలు కట్టేసరికి కడుతున్నారు, మంచిదే. భక్తి కలిగి ఉంటే మంచిదే. భక్తి లేకుండా ఓ రోజు తీర్పు వచ్చిందనుకో, అన్నీ పట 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 పేక మేడలాగా ఏమవుతాయి? అలాగే జరుగుతున్నాయి కదా, చాలా చోట్ల జరుగుతున్నాయి. ఈ మధ్యన కూడా జరిగినాయి, ఎక్కడెక్కడో జరిగినాయి కదా. అందరూ కూడా వేలాది మంది ఏమవుతున్నారు? చనిపోతున్నారు.
ఎందుకంటే భక్తి హీనతను బట్టి. దేవుడు అట్లా ఒక్కో చోట ఇటువంటి పరిస్థితులు. ఇప్పుడు మన దగ్గర కూడా మరణాలు ఎక్కువ అవుతున్నాయి. బస్సులు వెళ్తుంటే బస్సులు అన్నీ ఏమవుతున్నాయి? కర్నూలు వెళ్తామమ్మా, బస్సులు కాలిపోతున్నాయి. వెళ్తావా? అట్లా. కాబట్టి ఏసీ బస్సులు నానా రీతిలుగా ఉంది. అందుకనే భక్తి కలిగి జాగ్రత్తగా ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని కాపాడు. కాబట్టి ఈ మాటలను బట్టి మనం దేవుణ్ణి ఆరాధన చేద్దాం. మన మనసుల్ని సిద్ధపరచుకుందాం జాగ్రత్తగా. మన మనస్థితే దానికంటే బెటర్ అని గ్రహించి మనం దేవుణ్ణి ఆరాధించి దేవునికి హృదయార్పణలు అర్పిస్తాం. పైకిగా భక్తిగా వారుగా కాకుండా నిజంగా దేవుణ్ణి హృదయపూర్తిగా ఆరాధిస్తాం. ఆరాధనలో.